Hi everyone, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు ఈ వీడియోలో కోడిగుడ్లు junnu mukala carri అనేది ప్రిపేర్ చేస్తున్నానండి. ఈ కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇది అన్నంలోకే కాదండి, చపాతీలోకి ఇంకా జొన్న రొట్టెల్లో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను మీకు చూపిస్తానండి. ముందుగా నేను ఈ కర్రీ కోసం 4 ఎగ్స్ అయితే తీసుకున్నానండి. ఒక బౌల్ తీసుకొని ఈ ఎగ్స్ని పగలగొట్టి ఈ బౌల్లో వేసుకోవాలండి. దీనిలో ఒక half table spoon salt add చేసుకోండి. దీన్ని నేను చూపించలేదు. చూసారు కదా, అన్ని ఎగ్స్ని ఇలా పగలగొట్టి బౌల్లో వేసుకొని వీటిని బాగా కలుపుకోవాలండి. చూసారు కదా, ఇలా బాగా మిక్స్ అయ్యేటట్టు బాగా కలుపుకోవాలి. స్టవ్ వెలిగించి ఒక వెడల్పాటి గిన్నె పెట్టుకోవాలండి. గిన్నెలో ఒక గ్లాసు వాటర్ పోసి హీట్ చేసుకోవాలి. తర్వాత ఒక ప్లేట్ తీసుకొని కొంచెం ప్లేట్కి ఆయిల్ అప్లై చేసిన తర్వాత కోడిగుడ్ల మిశ్రమాన్ని ఈ ప్లేట్లో పోసుకోవాలండి. మనకి ఈ లోపు వాటర్ అనేది హీట్ ఎక్కుతాయి. ఇలా పోసేసుకొని ఈ ప్లేట్ని వేడి నీళ్ళలో పెట్టుకోవాలండి. పెట్టి మూత పెట్టుకోవాలి. నీళ్ళ పైన కూడా ఇంకొక మూత పెట్టుకోవాలండి. దీన్ని 10 నిమిషాల పాటు ఉడకనిద్దాం. ఈ లోపల మసాలా ప్రిపేర్ చేసుకుందామండి. దీంట్లో 3 టేబుల్ స్పూన్లు ధనియాలు తీసుకుందాం. కొంచెం కొబ్బరి ముక్క, కొంచెం జీడిపప్పు, 3 యాలకులు, కొంచెం దాల్చిన చెక్క, 4 లవంగాలు, కొంచెం అల్లం, కొన్ని వెల్లుల్లి రెబ్బలు తీసుకుందామండి. దీంట్లో ఒక టీ గ్లాస్ వాటర్ పోసుకొని ముద్దగా గ్రైండ్ చేసుకుందాం. చూసారు కదా, ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలండి. దీన్ని ఒక బౌల్లో తీసేసుకుందాం. తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయ కట్ చేసుకుందామండి. ఒక ఉల్లిపాయ సరిపోతుందండి, పెద్ద సైజు ఉల్లిపాయ. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ ఉల్లిపాయలు ప్లేట్లో తీసేసుకొని 3 టమోటాలు, 4 పచ్చిమిర్చి కట్ చేసుకుందామండి. చూసారు కదా, ఈ విధంగా చిన్న చిన్న పీసులుగా టమోటాలు కట్ చేసుకోండి. తర్వాత 4 పచ్చిమిర్చి కట్ చేసుకోండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూసారు కదా, ఇప్పుడు చూద్దామండి egg ఉడికిందో లేదో. ఉడికిందండి. ఒక స్పూన్తో ఇలా గుచ్చి చూడండి, ఉడికిపోయింది. దీన్ని ఇప్పుడు చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకోవాలండి. మీకు ఎలా కావాలో ఆ షేప్లో కట్ చేసుకోవాలండి. చూసుకుంటే దీన్ని ఇట్లన్నింటిని ఒక ప్లేట్లో పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని హీట్ ఎక్కాక కొద్దిగా ఆయిల్ వేసుకోండి. తర్వాత ఒక స్పూన్ ఆవాలు, కొంచెం జీలకర్ర, కొంచెం కరివేపాకు, మనం తరిగి పెట్టుకున్న ఆనియన్స్ వేసి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై అయినాక తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై అయిన తర్వాత టమాటాలు వేసుకుందామండి.
చూసారు కదా, టమాటాలు కొద్దిగా మగ్గినాయి. దీంట్లో కొంచెం పసుపు వేసుకుందాం. కొంచెం 2 నిమిషాల పాటు మూత పెట్టుకుందామండి. చూసారు కదా, కొంచెం టమాటాలు మగ్గినాయి. దీంట్లో మనం రెడీ చేసి పెట్టుకున్న మసాలా యాడ్ చేసుకుందామండి. యాడ్ చేసి దీన్ని మొత్తాన్ని బాగా కలుపుకొని ఒక 2-3 నిమిషాల పాటు మళ్ళీ మూత పెట్టుకుందామండి. చూసారు కదా, మగ్గిపోయింది. దీంట్లో కారం యాడ్ చేసుకుందామండి. కారం మీకు రుచికి సరిపడేంత యాడ్ చేసుకోండి. దీనిలో ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుందామండి. గ్లాస్ వాటర్ సరిపోతుంది. దీన్ని మొత్తాన్ని ఒకసారి కలుపుకుందామండి. కలుపుకొని మూత పెట్టుకుందాం. 2 నిమిషాల తర్వాత చూసారు కదా, ఉడుకుతుందండి. దీనిలో ఇప్పుడు egg ముక్కలు వేసేసుకోవాలి. వేసుకొని కొంచెం కలిపేసి మూత పెట్టుకొని దగ్గరకు వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. చూసారు కదా, దగ్గరకు వచ్చేసింది. దీన్ని బాగా కలుపుకొని దీంట్లో అర టీ స్పూను గరం మసాలా యాడ్ చేసుకుందామండి. కలిపేసుకొని కొద్దిగా కొత్తిమీర వేసేసుకుందాం. మూత పెట్టి స్టవ్ ఆపేద్దామండి. చూసారు కదా, రెడీ అయిపోయింది. దీన్ని సర్వింగ్ బౌల్లో తీసేసుకుందామండి. ఈ కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. మన వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి. ఈ కర్రీ మొత్తాన్ని సర్వింగ్ బౌల్లో తీసేసుకుందామండి. పైన గార్నిష్ కోసం కొత్తిమీర యాడ్ చేసుకుందామండి. అంతేనండి, గుమ్మగుమ్మలాడే కోడిగుడ్డు జున్ను ముక్కల కూర రెడీ అయిపోయింది. మీరు తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching. Bye bye.